హనుమకొండకు వచ్చేసాం, బంగారం తెచ్చేసాం. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మా Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ VA చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మీకు కావాల్సిన ఐటమ్ ఏదైనా సరే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఇచ్చాము, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి మీకు నచ్చిన ఐటమ్ని ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మా ముకుందా జ్యువెలర్స్ ప్రజెంట్ ఉన్నవి హైదరాబాద్, ఖమ్మంలో షోరూమ్స్ ఉన్నాయి, విజిట్ చేయొచ్చు. త్వరలో హనుమకొండలో కూడా రాబోతుంది. సో మీరు చూస్తున్న ఈ రోజు ఐటమ్స్ వచ్చేసి మనకి 18 క్యారెట్స్లో వస్తున్న నెక్లెస్ అండి, సీజెడ్స్ నెక్లెస్ అంటారు. మీకు వీటి నెట్ వెయిట్ చెప్తాను. ఎమ్మటే నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని మేము ఇచ్చిన నెంబర్స్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. చూసారా, బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది వచ్చేసి మనకి 38.5 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 38.5, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి ఈ నెక్లెస్ వచ్చేసి మనకి. నెక్స్ట్ మనకి దీని తర్వాత చూపించే నెక్లెస్ కూడా చాలా బాగుందండి. ఏది నచ్చినా సరే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సీజెడ్స్ కాంబినేషన్లో వస్తున్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి 29.2 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 29.2 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 18 క్యారెట్స్ గోల్డ్ మీరు చూస్తున్నారు. మన దగ్గర 916 హాల్ మార్క్ ఉన్న నెక్లెస్లు కూడా బోల్డ్ అని కలెక్షన్ ఉంది, తప్పకుండా చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి 40 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 40 గ్రామ్స్, చాలా చాలా లుకింగ్ చాలా అంటే డైమండ్ ఫినిషింగ్ అంతా ఉందండి. చాలా చాలా బాగుంది, చూడటానికి డైమండ్ ఫినిషింగ్లా ఉంటుంది. సో మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి ఈ వీడియో షేర్ చేయండి, చాలామందికి రీచ్ అయ్యేలా చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చే ఐటమ్ వచ్చేసి 24.5 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 24.5 గ్రామ్స్, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, చాలా సాలిడ్గా కనిపిస్తుంది, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చాలా డిగ్నిటీగా మంచి డైమండ్ ఫినిషింగ్తో ఉన్నటువంటి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే వెంటనే లైక్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి 27.4 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 27.4 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చాలా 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 బాగుందండి. టోటల్గా డైమండ్ నెక్లెస్ సెట్ వేసుకున్నట్టుగానే మీకు లుక్ ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. 18 క్యారెట్స్లో వచ్చింది మనకి సీజెడ్ కాంబినేషన్స్లో. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మనకి 20.9 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 20.9 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. సింపుల్గా చాలా గార్జియస్గా కనిపిస్తుంది అనమాట. తప్పకుండా మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. త్వరలో మీ హనుమకొండకి మా ముకుందా జ్యువెలర్స్ రాబోతుందండి. మీరు అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ముకుందా జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ ఉన్నాయండి, చక్కగా జాయిన్ అవ్వండి. VA లేకుండా చక్కటి బంగారం సొంతం చేసుకోవచ్చు. మంచి స్కీమ్స్ అండి. 6 మంత్స్ స్కీమ్ ఉంది, 1 ఇయర్ స్కీమ్ ఉంది, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఓకేనండి. మీరు వీటి వివరాలు తెలుసుకోవాలనుకుంటే, మరిన్ని వివరాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మేము చూపిస్తున్న ఈ నెంబర్స్కి కాల్ చేయండి, లేదా స్క్రీన్ షాట్స్ పెట్టి వాట్సాప్లో పర్చేస్ చేసుకోండి. Thank you so much for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. Thank you so much, thank you so much అండి.